ఏపీలో ప్రజలకు తీపికబురు, తక్కువ ధరకే కూరగాయలు, ప్రభుత్వం కీలక నిర్ణయం. రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. రైతులకు ప్రజలకు ఉపయోగపడేలా రైతు బజార్ల సంఖ్య పెంచాలని భావిస్తుంది. రైతులు పండించిన పంటలకు మంచి ధర రావాలని, ప్రజలకు తక్కువ ధరలో కూరగాయలు దొరకాలనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ప్రస్తుతం నూట ఇరవై ఏడు రైతు బజార్లు ఉన్నాయి. కొత్తగా ఎనభై రైతు బజార్లు ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటి వరకు రైతు బజార్లో కూరగాయలు మాత్రమే అమ్మేవారు. ఇకపై వాణిజ్య పంటలు కూడా అమ్మడానికి ప్రభుత్వం భావిస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రైతు బజార్లను ప్రారంభించారు. రైతులకు మద్దతుగా దళారుల దోపిడీ లేకుండా చూడడానికి ఈ సమస్యను, ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. దీని ద్వారా ప్రజలకు తక్కువ ధరలకే కూరగాయలు అందుతున్నాయి. గత ఇరవై ఐదు ఏళ్లుగా రైతు బజార్లకు మంచి ఆదరణ లభిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో నూట ఇరవై ఏడు రైతు బజార్లు ఉంటే వీటి ద్వారా ప్రతి ఏటా దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు వ్యాపారం జరుగుతుంది. ఈ క్రమంలో రైతు బజార్ల సంఖ్యను పెంచేందుకు కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ప్రజలు తక్కువ ధరలకే కూరగాయలు దొరుకుతాయని రైతు బజార్లకు వస్తున్నారు. దీంతో రద్దీ పెరుగుతుంది. నగరాలు, పట్టణాలు విస్తరిస్తుండటంతో శివారు ప్రాంతాల్లో మరిన్ని రైతు బజార్లను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రాష్ట్రంలో ఎనభై కొత్త రైతు బజార్లను ఏర్పాటు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వీటితో పాటుగా పాత రైతు బజార్లను కూడా అభివృద్ధి చేయనున్నారు. రైతులు తమ పంటలను నిల్వ చేసుకోవడానికి కూల్ ఛాంబర్లు, కోల్డ్ రూములను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్కెట్లో తక్కువ ధర ఉన్నప్పుడు రైతులు తమ ఉత్పత్తులను నిల్వ చేసుకొని మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. ప్రస్తుతం కూరగాయలకే పరిమితమైన రైతు బజార్లు వాణిజ్య పంటలను కూడా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు కొత్త రైతు బజార్లను ఆధునిక హంగులతో వెంటనే నిర్మించాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో ఇప్పటికే పది చోట్ల కూల్ ఛాంబర్లను ఏర్పాటు చేశారు. వీటి ద్వారా రైతులు తమ పంటలను నిల్వ చేసుకుంటున్నారు. తక్కువ ధర ఉన్నప్పుడు నిల్వ చేసి ఎక్కువ ధర వచ్చినప్పుడు అమ్ముకుంటున్నారు. దీనివల్ల రైతులకు మంచి లాభం వస్తుంది. అంతేకాదు, రైతులు వినియోగదారులకు పంట ఉత్పత్తులు తాజా ధరలు వివరాలు ఎప్పటికప్పుడు తెలిసేలా మొబైల్స్కు మెసేజ్లు పంపే వ్యవస్థని ప్రభుత్వం రూపొందిస్తుంది. ఈ మేరకు మొబైల్ యాప్లు కూడా అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తుంది. రైతు బజార్లో ధరలు వివరాలను తెలియజేసేలా ఎల్ఈడి డిస్ప్లే బోర్డులను ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.